బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం 2024లో జరగబోయేది ఇదే. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి రాబోయే రోజులలో ఎటువంటి విపత్తుల సంభవిస్తాయో ముందుగానే ఊహించి కాలజ్ఞానాన్ని రచించారు. ఆ స్వామి చెప్పిన విధంగానే కాలజ్ఞానంలోని చాలా విషయాలు నిజంగానే జరిగాయి. భవిష్యత్తులో ఏం జరగబోతుందో బ్రహ్మంగారు ఇలా చెప్పారు. 1. గ్రామాలలో పట్టణాలలో నెత్తుటివాన కురుస్తుంది. 2. వెంకటేశ్వరునికి మహమ్మదీయులు కూడా పూజలు చేస్తారు. 3. తూర్పు నుంచి పడమర వైపు ఆకాశమున యోజన ప్రయాణం వెడల్పుగా చెంగావి చీర కట్టినట్టు కనబడుతుంది. ఇది కూడా అణ్వస్త్రాల వల్ల కలిగిన ఫలితమే. అణుబాంబుల వల్ల పుట్టే ఎర్రని మంటలు ఆకాశాన్ని కప్పివేసినట్లు కనబడును. 4. పిడుగులు పడి నదులు ఇంకిపోయేను. ఉల్కల వల్ల ఈ పరిణామం సంభవించవచ్చని కొందరి అభిప్రాయం. ఉల్కలు పడిన సమయంలో పిడుగు పడేలాంటి శబ్దాలు వస్తాయి. ఉల్కాపాతం వల్ల ఒకప్పుడు ఈ భూమి మీద తిరుగు మహాయుకులైన డైనోసార్లు తుడిచిపెట్టుకుపోయాయి. 5. చిన్న పిడుగు పడితేనే ఎంతోమంది మనుషులు మరణిస్తున్నారు. అలాంటిది ఉల్కపడితే ఏ ప్రమాదమైనా సంభవించవచ్చు. 6. విచిత్ర వ్యాధులు పుట్టి కూర్చున్నవారు కూర్చున్నట్టు, నిలుచున్నవారు నిల్చున్నట్లు హతమైపోతారు. 7. రాత్రింబగళ్లు గద్దలు గుంపులు గుడి అరుస్తాయి. 8. నీటిలోని చేపలు తాము జీవించలేమని తలచి బయటకు వచ్చేస్తాయి. 9. శ్రీశైలానికి ఒక ముసలి వస్తుంది. అది 8 రోజులు ఉండి శ్రీ భ్రమరాంబ గుడిలో దూరి మేకపోతు వలె అరచి మాయమవుతుంది. 10. శ్రీశైలం శిఖరాన అగ్నివర్షం పుడుతుంది. నందీశ్వరుడు రంకెలు వేస్తాడు. కనకనమని కాలు దువ్వుతాడు. 11. సూర్యమండలం నుంచి మాటల రూపంలో శబ్దం వినబడుతుంది. విషవాయువు కొట్టినప్పుడు శివుని కంట నీరు పుడుతుంది. మధ్యప్రదేశ్లోని భూపాల్లో జరిగిన విష వాయువు లీకేజ్ వల్ల వేలాది మంది ప్రజలు మరణించగా లక్షలాది మందికి అనేక రుగ్మతలు కలిగాయి. ఆ దుర్ఘటన బాధితులకు ఇప్పటికీ పూర్తిస్థాయిలో న్యాయం జరగలేదు. 12. ప్రయాగ తీర్థంలో చాలామంది మరణించగా కొద్దిమంది బతుకుతారు. ప్రయాగ హిందువుల పుణ్యతీర్థము ఎక్కడ జరిగే ప్రమాదంలో భక్తులు మరణిస్తారని దేనికి అర్థం అయి ఉండవచ్చును. 13. సరస్వతీదేవిని దుకాణాలలో అమ్ముతారు. చదువుకోవడం కంటే చదువుకొనడమే జరుగుతుంది. నిజంగానే విద్య అమ్మకపు వస్తువు అయింది. 14. మూసీ నది పొంగి నగరాన్ని ముంచేస్తుంది. ఆ వరదలలో ప్రజలు మరణిస్తారు. హైదరాబాద్ విషయంలో ఈ వాక్కు రూఢి అయింది. 15. పల్లెలు పట్నాలుగా మారుతాయి. చంద్రమతీ దేవి కళలు తొలగిపోతాయి. 16. స్త్రీలు పురుషులతో యథేచ్ఛగా తిరుగుతారు.
ఈ విషయాన్ని బ్రహ్మంగారు చాలా సందర్భాల్లో చెప్పారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.